కానీ ఈ మధ్య నాకు మనసుకి అత్యంత దగ్గర దాని ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకోవాలని అనమాట ఎవరో ఒక పొలిటీషియన్ సరే ఎవరికైనా సరే నేను చాలా సాఫ్ట్ టార్గెట్ ఎవరైనా మాట అనేది ఏం పర్వాలేదు అలాగా ఒక పొలిటీషియన్ నన్ను అకారణంగా నేను ఇప్పుడు పాలిటిక్స్ చాలా దూరంగా ఉన్నా సరే నా గురించి ఏదో అవాకులు చవాకులు ఆయన పేలినప్పుడు ఆయన మరొక చే చోటకి ఏదో ఒక ముంపు ప్రాంతానికి అని వెళ్ళటం జరిగింది అక్కడ ఒక స్త్రీ ఒక ప్రౌఢ ఆవిడ లే అది మిడిల్ క్లా మిడిల్ ఏజ్ ఉంటుందేమో మిడ్ ఏజ్ ఆవిడ తను పట్టుకుని నానా మాటలు తిడుతుంటే నీకు ఎలా మనసు వచ్చింది చిరంజీవి నాటానికి అది ఇది అని తిడుతుంటే నాకు అనిపించింది మామూలుగా ఆ మన మాస్ ఫ్యాన్ కదా ఆవిడ చాలా గౌరవప్రదమైన కుటుంబంలో ఉన్నటువంటి మనిషిలాగా అనిపించింది గృహిణి ఆవిడ ఎందుకు అంత ఇదిగా మాట్లాడుతుంది ఎవరు ఆవిడను చూస్తే మామూలుగా సినిమా ఫ్యాన్ లాగానో చిరంజీవికి వీరాభిమానంగానో కాదు ఏదో ఇంకేదో ఉందంటూ నాకు అనిపించి ఆవిడ గురించి తెలుసుకోవాలని మన ఒక జర్నలిస్ట్ సోదరు ఎవరినో పంపించి తెలుసుకోండి వాళ్ళు చేసినటువంటి ఇంటర్వ్యూలో విజువల్స్ నాకు చూపించారు ఏంటమ్ అంత ఇదిగా ఆయనకి వీరాభిమానం అంటే అభిమానం సినిమా అభిమానం కాదా ఆయన వ్యక్తిత్వానికి అభిమానం అంటే చెప్పినప్పుడు నా మనసు టచ్ అయ్యింది ఏంటమ్మా ఆయన అంత ఇదిగా ఏంటమ్మా ఆయన మీకైనా సహాయం చేశారా ఏం చేస్తారని సహాయం చేయటం ఏంటారు నా బిడ్డ ప్రాణాలను కాపాడాడు అని అన్నప్పుడు ఏ విధంగా ఏంటి అని అన్నప్పుడు నా బిడ్డకి రాజమండ్రిలో దగ్గర ఒక పల్లెటూరిది రాజమండ్రిలో కానీ కాకినాడలో కానీ నా బిడ్డకి ఆ ప్లేట్లెట్స్ డెంగ్యూ వచ్చేసి ప్లేట్లెట్స్ బాగా డౌన్ అయినప్పుడు విత్ ఇన్ అవర్స్ నా బిడ్డ కనుక ప్లేట్లెట్స్ సమయానికి అందకపోయి ఉంటే కనుక వాడు ఏవైపోయాడు వాటిగా దూరం అయిపోయేవాడు అంటే ఒక ఎనిమిదేళ్ళ బౌల్ని అబ్బాయిని పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని ఆ తల్లి చెప్తుంది మరి ఎవరో చెప్పారు చిరంజీవికి ఫోన్ చేయపోయావు నేనేంటి చిరంజీవికి ఫోన్ చేయటం ఎక్కడన్నా చేయగలను ఈ ఎక్కడో ఉంటాడు ఎలా చేయాలి ఫోన్ అని తెలియని పరిస్థితుల్లో మా బ్లడ్ బ్యాంక్ చేయి వాళ్ళు ఖచ్చితంగా ఎత్తుతారు ఫోను నీకు కాల్ సహాయం చేస్తారంటే వాళ్ళు గంటల్లో కావాలి అది ఎక్కడో ఉంది హైదరాబాద్లో ఎలాగొస్తుంది అనుకున్నాను కానీ అయినా సరే ఎక్కడో ఆశ చావక ఫోన్ చేయటం జరిగింది ఫోన్ చేసిన తర్వాత అక్కడ స్పందించి అక్కడ సిబ్బంది వెంటనే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న అభిమానులు ఆ బ్లడ్ గ్రూప్ ఎవరికైతే ఉందో ఆ అభిమానుల్ని వెంటనే పంపించేటటువంటి అవర్స్లో వాళ్ళు హాస్పిటల్కి నీరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ ఇవ్వడం దానిలోంచి ప్లేట్లెట్స్ వేరు చేయటువంటి ఆ బిడ్డకి ఎక్కించడం తెల్లారి సరికాలు ఆ బిడ్డ మళ్ళీ తిరిగి ఎంతో ప్రాణాలతో బతికాడు ఇది ఈడనయ్యేవాడు ఆయన కనుక సమయానికి ఉంటే నా బిడ్డ ఏమైపోయాడు అలాంటి మనిషి ఈ తుచ్చులు నీచులు కలిసింది అని మాట్లాడతారు నాకు సరిపోలేదు దగ్గరికి వెళ్ళి ఉండగా ఏమి చేసేదాన్ని అని చెప్పేసి అప్పుడు అంటుంటే చాలా మంది అంటారు ఎవరిని మిమ్మల్ని అటాక్ చేస్తుండ చేస్తుంటారు సోషల్ మీడియాలో మాట్లాడుతుంటారు మీరు ఏం మాట్లాడరు ఏంటని నాకు నేను చేసినటువంటి మంచి కార్యక్రమాలు నేను పెంచిన నాకు నేను పొందినటువంటి ప్రేమ అభిమానం ఇదే నాకు రక్షణ కవిచం నేను మాట్లాడక్కర్లా నేను చేసుకున్న మంచి మాట్లాడుతున్నట్టు అంటే నేను అలాగ అంటుంటాను ఇది సత్యం సో ఆ తర్వాత మళ్ళీ ఆ సదరు రాజకీయ నాయకుడు మళ్ళీ ఎక్కడ మాట్లాడే ఆగతి గత అంటే వాళ్ళకు కూడా మనసు ఉంటుంది కదా వాళ్ళకు ఒక అంతరత్వం ఉంటుంది కదా వాళ్ళకి తెలుసు ఇంటికి వెళ్ళేసరికి ఆయన అంతరత్వం చెప్పబోయే ఇంట్లో వైఫ్ అని చెప్పుది ఏంటి చెప్పు నోరు అని సో ఇట్లాగా ఇలా ఉంటుంది అన్నట్టు వాళ్ళ ఇది సో మనం మాట్లాడకలేదు మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే కనుక ఎవరైతే ఇలాంటి రాతలు కానీ చేతలు కానీ మాటలు అంటారో వాళ్ళకి అదే సమాధానం అందుకని నేను ఎప్పుడు దేనికి స్పందించను అవసరం నాకు లేదు మంచి చేసుకెళ్ళిపోవటమే ఇలా మంచి చేసేటట్టు మాలాంటి తమ్ముళ్ళకి నేను సహాయంగా నేను ఉండటమే తప్ప ఇంకోడేం కాదు అండ్ అనుకూలమైన ఇక థ్యాంక్ యూ బా థ్యాంక్ యూ అండ్ ఈ రోజున ఎక్కడ ఇతర దేశాల్లో ఉన్న అభిమానులు కూడాను నా మాటని స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళు ఆయా ప్రాంతాల్లో వాళ్ళు బ్లడ్ డొనేషన్స్ చేస్తూ ఈ రోజున నా పేరు నాకు మంచి పేరు మరింత మంచి పేరు వచ్చేలాగా నాకు నేను గర్వపడే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి బెడ్ డ్రైవ్స్కి వాళ్ళు ఎక్కడో సరే ఏ ప్రాంతంలో ఉన్నా సరే ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడూ నేను తోటి నేను నా మనస్ఫూర్తిగా నా అభిమానాలు తెలియజేస్తూ ఉంటాను నాకు ఈ అవకాశం ఇచ్చారు ఇక్కడికి రావడానికి మా బ్రదర్కి ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో చూస్తూనే ఉన్నావు అండ్ దానికి ధీటుగా ఎవరు నిలబడలేరు అలాగే నిరంతరంగా వాళ్ళ నాన్నగారికి నివాళులు అర్పించే విధంగా ఆయన వేళ ఇది సెంటినరీ ఇయర్ సో వంద సంవత్సరాల ఇది ఆయనకి నివాళులు అర్పించేలాగా ఆయన గర్వపడి కొడుకుని చూసుకుని ఎక్కడో సరే గర్వపడే స్థాయికి ఆయన సహాయ కార్యక్రమాలు చేయటం అనేది ఆయనకి ఇచ్చే గొప్ప నివాళి అండ్ ఈ సందర్భంగా మా ్రదర్ అని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అండ్ ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేసినా సరే నన్ను పిలవండి మీకు అందుబాటులో ఉంటాను అందరూ కలిసి చేద్దాం అండ్ ఫ్యూచర్లో మీరు ఎక్కడ ఏం చేసినా సరే మంచి కార్యక్రమాలు నాకు అవకాశం ఇవ్వండి మీతోనే ఉంటారు అండ్ థ్యాంక్ యూ ఎవ్రీబడి నమస్తే థ్యాంక్ యూ సర్టిఫికేట్ బ్యాడే సర్టిఫికెట్ ఇస్తారా